గర్భధారణ సమయంలో జుట్టు ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలి? సులభమైన చిట్కాలు. గర్భధారణ సమయంలో హార్మోన్ల మార్పులు వల్ల జుట్టు పెరగడం లేదా కొన్నిసార్లు రాలిపోవడం కూడా ఉండొచ్చు. అయితే కొన్ని సులభమైన జాగ్రత్తలతో జుట్టును ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. నీరు ఎక్కువగా తాగండి. రోజుకు కనీసం ఎనిమిది నుండి పది గ్లాసుల నీరు తాగడం చాలా అవసరం. ఇది మీ తల చర్మాన్ని తడి తడిగా ఉంచి జుట్టును బలంగా చేస్తుంది. పోషకాహారం తినండి. జుట్టు ఆరోగ్యానికి ప్రోటీన్, ఐరన్, విటమిన్లు ముఖ్యమైనవి. గుడ్లు, చేప, పాల ఉత్పత్తులు, ఆకుకూరలు, మెంతులు, బాదం, ఆవకాడో వంటి ఆహారాలు తీసుకోండి. సున్నితమైన షాంపూ, కండిషనర్ వాడండి. సల్ఫేట్, పారాబెన్ లేని సున్నితమైన ఉత్పత్తులను ఎంచుకోండి. ఇవి జుట్టుకు హాని చేయవు. తల మసాజ్ చేయండి. కొబ్బరి నూనె, బాదం నూనె లేదా ఆలివ్ ఆయిల్తో తల మృదువుగా మసాజ్ చేయడం జుట్టు వేరును బలపరుస్తుంది. వారానికి ఒకసారి చేయడం మంచిది. జుట్టు కురుటప్పుడు జాగ్రత్త. తడి జుట్టును సున్నితంగా వ్యాక్స్ చేసుకోవాలి, గట్టిగా చెక్కిపోవడం నివారించాలి. అతిగా గట్టిగా ముడులు కట్టకూడదు. ఆరు నుంచి ఎనిమిది వరకు వారాలకు ఒకసారి జుట్టు ట్రీమ్ చేయించుకోవడం మంచిది. ఒత్తిడి తగ్గించుకోండి. స్ట్రెస్ ఎక్కువైతే జుట్టు రాలడం ఎక్కువవుతుంది. ప్రెనేటల్ యోగా, ధ్యానం, గమనించే శ్వాస వ్యాయామాలు చేయండి. ఈ సులభమైన చిట్కాలు పాటిస్తే గర్భధారణ సమయంలో మీ జుట్టు ఆరోగ్యంగా, బలంగా ఉండగలదు. ఆరోగ్యమే మహాభాగ్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆరోగ్య సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి.